newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఏప్రిల్ 22, 2025 నాడు మద్యాహ్నం 1:30 సమయం పాతపట్నంలో ఆంధ్ర ఒడిష బొర్డర్ చెక్పోస్ట్ వద్ద గంజాయితో పట్టుబడిన నిందితుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి 5.662 కిలోల గంజాయిని, ఒకటి సెల్ ఫోన్ను పాతపట్నం పోలీస్ స్వాధీనం చేసుకున్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం పొగాకువాని పేట గ్రామమునకు చెందిన దువ్వు సాయి సురేష్ రెడ్డి తండ్రి దుర్గారావు, వయస్సు 22 సంవత్సరాలు, ఐటీఐ చదువుకున్న అతడు కుటుంబ పోషణ దృష్ట్యా చదువు మానివేసి వెల్డింగ్ పనులకు వెళ్తుండగా, ఆ క్రమంలో నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన ఒక వ్యక్తితో శ్రీకాకుళంలో పరిచయం ఏర్పడినట్లు, అప్పటికే అతడు గంజాయి వ్యాపారం చేస్తూ గంజాయి వ్యాపారంలో సాయం చేస్తే కమీషన్ ఇస్తానని చెప్పినట్లు, అందుకు సాయి సురేష్ రెడ్డి అంగీకరించినాడు. అప్పటికే అతడు ఎక్కువగా ఒరిస్సా రాష్ట్రం పర్లాకిమిడి చుట్టు పక్కల ఏరియాలో పనికి వెళ్తుండటం వలన గంజాయి సరఫరా చేస్తున్న ఒరిస్సా రాష్ట్రం ఉదయగిరి ఏరియాకి చెందిన ఒక వ్యక్తి పరిచయం కాగా అతని ద్వారా రెండు పర్యాయములు గంజాయిని నెల్లూరుకి చెందిన వ్యక్తికి అందించినట్లు, అందుకు ఒక్కో ట్రిప్కి 3,000 రూపాయలు చెప్పున కమిషన్ తీసుకున్నట్లు, ఈ మధ్యన ఎక్కువ మొత్తంలో గంజాయి సరఫరా చేయాలని ఇదివరలో పరిచయమున్న ఉదయగిరి ఏరియాకి చెందిన ఒక వ్యక్తిని సంప్రదించి ఏప్రిల్ 22, 2025న పర్లాకిమిడి బస్టాండ్ వద్ద సదరు వ్యక్తి వద్ద నుండి 3 గంజాయి ప్యాకెట్లు ఉన్న తెల్లని సంచి మూటని తీసుకుని 12,000 రూపాయలు చెల్లించి పాతపట్నంలో బస్సు ఎక్కుదామని నడుచుకుని వస్తుండగా ఆంధ్రొడిస్సా బోర్డర్ చెక్ పోస్ట్ వద్ద పాతపట్నం పోలీస్ వారికి పట్టుబడినారు. గంజాయి మూటాను పట్టుకోవడంలో క్రియాశీలంగా వ్యవహరించిన ఎస్ఐ బి లావణ్య, పాతపట్నం పోలీస్ సిబ్బంది ఎల్ తప్పారావు ఏఎస్ఐ మరియు పివి 2047లను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు.
లావణ్య గారికి రాబడిన సమాచారం మేరకు ఈరోజు మధ్యాహ్నం 1:30కు మన పాతపట్నం పర్లాకిమిడి బోర్డర్ చెక్ పోస్ట్ దగ్గర ఎస్ఐ గారు మరియు ఆవిడ స్టాఫ్ అలాగే మధ్యవర్తుల సాయంతో ఇక్కడ వెహికల్ చెకింగ్ అలాగే ఇవన్నీ కండక్ట్ చేశారు ఈ గంజాయి గురించి. ఆ సమయంలో ఇక్కడున్న వ్యక్తి అంటే దువ్వు సాయి సురేష్ రెడ్డి అని చెప్పేసి ఇతనిది శ్రీకాకుళం రెడ్డికి వీధి. ఇతను 5.6 కేజీలు గంజాయితోని 3 ప్యాకెట్ల గంజాయితో అక్కడ పట్టుబడ్డాడు. ఇతని గురించి వివరాలు ఏంటంటే, ఇతను యాక్చువల్గా ఐటీఐ వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత వెల్డింగ్ పనులు చేస్తున్నాడు. ఈ షట్టర్ వర్క్స్ అవి చేస్తుండేవాడు. ఇతను ఇంకా ఇదే క్రమంలో ఈ పనులు చేసే క్రమంలోని నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటకు చెందిన ఒక వ్యక్తితో పరిచయం అయ్యి అతనితో పాటు గంజాయి ట్రాన్స్పోర్టేషన్ చేద్దామని చెప్పేసి అతనికి సప్లై చేద్దామని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకొని, అలాగే వీళ్ళతో పాటు వర్క్ చేసేవాడు ఒక అతను ఒరిస్సాలోని ఆర్వదయగిరి ఏరియాకి చెందిన ఒక వ్యక్తికి అతను వీళ్ళకి సప్లై అన్నమాట. ఈరోజు అతని దగ్గర నుంచి గంజాయి తీసుకొని ఆ సూళ్లూరుపేటకు చెందిన వ్యక్తికి అందిద్దామని చెప్పేసి ఈరోజు అక్కడ పర్లాకిమిడిలో గంజాయి తీసుకొని, ఈ 5.6 కేజీ గంజాయి తీసుకొని శ్రీకాకుళం వెళ్తూ అక్కడ నుంచి సూళ్లూరుపేట చెందిన వ్యక్తి అతను తీసుకుని వెళ్తాడనమాట. ఈ క్రమంలో ఈరోజు ఇక్కడ పట్టుబడ్డాడు. మన పాతపట్నం పోలీసు చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డాడు. ఇందులోన మన ఎస్ఐ, పాతపట్నం ఎస్ఐ లావణ్య గారు, అలాగే చెక్ పోస్ట్ దగ్గర సిబ్బంది, పాతపట్నం సిబ్బంది ASI 1159, PC 22047 వీళ్ళందరూ కూడాను గుడ్ వర్క్ చేశారు. ఎస్పీ సార్ వీళ్ళని అభినందించారు. యాక్చువల్గా ఇతను ఐటీఐ చేశాడు. తర్వాత మర్చెంట్ నేవీకి 6 నెలల్లో వెళ్ళాల్సిన వ్యక్తి కొంచెం డబ్బులు ఇలా ఆశపడి, ప్రలోభపడి అనవసరంగా భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఈ పిల్లలందరూ, పిల్లల బిహేవియర్ మీద కూడా తల్లిదండ్రులు కొంచెం గమనించి ఇలాంటి చెడు అలవాట్లకు, ఈ నడవడికకు తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళని కొంచెం మంచి మార్గంలో ఉంచాలి. ఇది పాప మన ఎస్పీ సార్ కూడా ఈ గంజాయి మీద ప్రత్యేకమైన ఇంట్రెస్ట్తో ఉన్నారు. అందుకనే ఇక్కడ ఒక చెక్ పోస్ట్, అలాగే గొప్పుల దగ్గర ఒక చెక్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈవేళ మిలియపుట్టు కేసులో 2023లో పెట్టిన కేసులో ముద్దాయికి 10 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. దానికి సంబంధించి కూడా ప్రెస్ నోట్ అక్కడ ఎస్పీ ఆఫీస్ నుంచి, ఎస్పీ గారి ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు. దీంతోపాటు మహిళలు దిశ శక్తి యాప్, ప్రజెంట్ శక్తి యాప్ ఉంది. ఆ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందరూ కూడా వినియోగించుకోవాలి. Okay, thank you.